ఇందూరు ముద్దుబిడ్డ, పసుపు బోర్డు ప్రదాత, చిన్నపిల్లల గుండె చప్పుడైన పార్లమెంట్ సభ్యుడు అరవింద్ ధర్మపురి గారి 48వ జన్మదిన సందర్భంగా ఈరోజు బోర్గంలో భారతీయ జనతా పార్టీ తరఫున పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకోవడం, ఆ ఉత్సవాలకు నన్ను పిలవడం, వారి 48వ జన్మదిన పురస్కరించుకొని స్థానిక నాయకుడు రాష్ట్ర బీజేవైఎం కార్యవర్గ సభ్యుడైన నరేష్ గారు 48 మందికి ఎవరైతే ఇన్సూరెన్స్ కట్టుకోలేకపోతారో వారందరికీ కూడా 4 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చేపించడం, దాంతోపాటు ఇక్కడ కేక్ కటింగ్ కానీ మిగతా కార్యక్రమంలో పాల్గొనడం, నాతో పాటు మా బీజేవైఎం జిల్లా అధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి గారు, నాతో పాటు మా అసెంబ్లీ కన్వీనర్ పద్మారెడ్డి గారు, అలాగే మండలాధ్యక్షుడు ఆనంద్ గారు, మిగతా మండలాధ్యక్షులు జగన్ గారు, రాజన్న గారు, సంతోష్ గారు, ఇక్కడ స్థానికంగా శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, బూత్ అధ్యక్షులు, అలాగే సంతోష్ గారు, మిగతా పెద్ద నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తూ, గ్రామ పెద్దలు, కుల పెద్దలందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, ఇవాళ భారతీయ జనతా పార్టీ అంటేనే సేవ, అందులో ధరంపూర్ అరవింద్ అంటేనే ఆర్భాటాలకు దూరంగా, సన్మానాలకు దూరంగా ఉంటాడు. ఇవాళ వారి 48వ జన్మదినం పురస్కరించుకొని ఒక 48 మందికి కార్యక్రమం చేస్తా అని చెప్తే మున్సిపల్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళందరూ కూడా వచ్చి ఇంకో 10, 13 మంది, 15 మంది కూడా ఎక్కువ అవుతురన్నా అని చెప్తున్నారు. ఇవాళ ఇది భారతీయ జనతా పార్టీ అంటే. ధరంపూర్ అరవింద్ గారు కూడా నా జన్మదినాలకు ఉత్సవాలు చేయకండి, సేవ చేయండి, బుక్స్ వంచండి, లేదు ఎవరికైనా పేదవాళ్ళకి ఇది చేయండి అని చెప్పి వారిచ్చిన పిలుపు మేరకు ఇవాళ నేను కూడా నిజంగా కూడా ఇందూరు ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒక మంచి పార్లమెంట్ మెంబర్ని 2 సార్లు ఎన్నుకున్నారు. వారు ఇప్పుడే 48 ఏటాలో చాలామంది పార్లమెంట్ సభ్యుడంటే 60 ఏళ్లకు మొదటిసారి అవుతారు. కానీ అరవింద్ గారు 48వ సంవత్సరానికి రెండోసారి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నారు. అంటే ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు చేసే శక్తిని ఇవ్వాలన్న భగవంతుడు ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలన్నిటి మీద వారికి పూర్తి అవగాహన ఉంది. అది పరిష్కరించే విధంగా ఈ జన్మదిన సందర్భంగా భగవంతుడు ప్రసాదించాలని వారికి ఆయుష్, ఆరోగ్యము, అలాగే ఈ దుష్ట సమాజం మీద ఎవరైతే ఈ సమాజానికి వ్యతిరేకంగా పనిచేస్తారో వారి మీద పోరాడే శక్తి ఇచ్చి ఈ ప్రాంతాన్ని మంచిగా ఉంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధరంపురి అరవింద్ గారికి 48వ జన్మదిన సందర్భంగా జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇప్పుడే ఉదయం నుంచి కూడా రక్తదాన డొనేషన్ కార్యక్రమాలు, అలాగే ఆర్య సమాజ్లో కార్యక్రమాలు, దాంతోపాటు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ ఇవన్నీ కూడా చేసుకోవడం జరుగుతుంది. అంటే ధరంపురి అరవింద్ గారు ప్రజల గుండెలో ఉన్నారు. మీరు చూడొచ్చు ఎంతమంది ప్రజలు వచ్చారు ఇక్కడికి. కాబట్టి వారి యొక్క జన్మదిన సందర్భంగా నిజంగా కూడా వారు ఇలాంటి జన్మదినాలు ఎన్నో చేసుకొని ఇంకా ఉన్నతమైన పదవులు రావాలని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ భారత్ మాతాకి.
పుట్టినరోజు సందర్భంగా అన్న పసిపిల్లలకి ఎట్లయితే ఆదుకుంటుండో అదేవిధంగా ఈ బర్త్డే సందర్భంగా 48 మందికి లేని ప్రజల వారికి ఈ ప్రధానమంత్రి పథకాలని తీసుకోవడానికి ఈ 48 మందికి ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఒక్క వ్యక్తికి 4 లక్షలు. ఇట్లాంటి కార్యక్రమం, ఈ సెలబ్రేషన్ కన్నా ఇట్లాంటి కార్యక్రమం చేద్దామని ఇది ముందడ పెట్టుకున్నాము. మరొకసారి ధరంపూరి అరవింద్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రధానమంత్రికి నిర్వచనమే మార్చి ప్రజలు, సామాన్య ప్రజలు వారి అభివృద్ధి, వాళ్ళ బాధలు, వాళ్ళ సుఖాలు, వాళ్ళ సంతోషాలు, వాళ్ళ కష్టాలను తెలుసుకునేందుకే మన్ కీ బాత్ అనే కార్యక్రమం 100 ఎపిసోడ్ దాటిన సందర్భంలో, ఇంకా ఎక్కువైన సందర్భంలో ఈరోజు మనం ఇక్కడ బోర్గం గ్రామంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు నరేష్ గారి ఇంట్లో పెద్ద ఎత్తున ఈ బోర్గంకి సంబంధించిన వాళ్ళందరూ కూడా పార్టిసిపేట్ జరగడం, అది విన్న తర్వాత అందులో మనం చూసాం చాలా కూడా యువకులు స్టార్టప్స్ అని పెట్టి ఏ రకంగా డెవలప్ అవుతున్నారు, చిన్న చిన్న చేతి వృత్తి వాళ్ళు జూట్ బ్యాగులు కానీ మిగతా దాని గురించి కూడా వివరించడం జరిగింది. అంటే ఇవాళ మనము గుర్తుంచుకోవాల్సింది, ఒక ఛాయ్ అమ్ముకునే వ్యక్తి దేశ ప్రధాని అవుతే ఏ రకంగా ఉంటుందని చాలామంది హేళన చేశారు. ఛాయ్ అమ్ముకునేవాడు గరీబోడి కష్టం తెలుస్తుంది, ఛాయ్ అమ్ముకునేవాడికి గరీబోడు ఏం బాధపడతాడు, ఏం సంతోషపడతాడు, అది ఏదైనా మన పిల్లలు ఏదైనా చిన్న పడవ చేస్తే మనం ఏ రకంగా సంతోషపడతామో, నరేంద్ర మోడీ దేశ ప్రధానిగా ఆయన కూడా మన ఎవరైనా స్టార్టప్లు పెట్టి చిన్న చిన్నవి ఏదైనా తయారు చేస్తే అంత సంతోషపడుతున్నాడు వాడు ఆయన. ఇవాళ మనం కూడా గుర్తుంచుకోవాల్సింది, ఈ నరేంద్ర మోడీ అనేవాడు నిజంగా కూడా మనకు ఒక మహాపురుషుల్లాగా కనబడి ఈ దేశానికి నిన్న కూడా మనం సందర్భం చూశాం, యుక్రెయిన్ పోయాడు, రష్యా పోయాడు, రెండు యుద్ధాలు నడుస్తున్నాయి. ఈయన యుక్రెయిన్లో 9 గంటలు ఉంటే రష్యా మీద ఒక బాంబు పడలేదు.
అంటే ఈయన ఒక శాంతి దూతగా, అభివృద్ధి ప్రదాతగా, ప్రజల మనసు తెలిసిన వ్యక్తిగా నరేంద్ర మోడీ ఈరోజు మన్ కీ బాత్ కార్యక్రమంలో మనం పాల్గొనడం, ఈ సందర్భంలో నాతో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా నియోజకవర్గ స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు, ఇక్కడ స్థానికంగా ఉన్న నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మన్ కీ బాత్ ప్రజలందరూ కూడా విని వారు ఏం చెప్తారో చూసి మన పిల్లలకు కూడా అలాంటి కార్యక్రమాలు చేసుకుంటే ప్రధానమంత్రితో మాట్లాడచ్చు, దేశవ్యాప్తంగా టీవీలో రావచ్చు అనే ఒక ఉత్సాహం కలుగుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టడం ఈ చాలా మంచి కార్యక్రమం తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.